BR న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా...నరసరావుపేట మండలం పెట్లూరివారిపాలెం వద్ద తులసి ట్రావెల్స్ బస్సు బోల్తా. కర్ణాటక నుండి యానాం వెళ్తున్న ట్రావెల్స్ బస్సు. బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై తొమ్మిది మంది ప్రయాణికులు. ఓ మహిళ మృతి. డ్రైవర్తో సహా మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా పంతొమ్మిది మందికి స్వల్ప గాయాలు. మృతి చెందిన మహిళ విజయవాడకు చెందిన దివ్యగా ప్రయాణికులు వెల్లడి. మృతురాలు దివ్యతో పాటు బస్సులో ప్రయాణిస్తున్న తన పది ఏళ్ల కొడుకు వరుణ్కి స్వల్ప గాయాలు. క్షతగాత్రులను నర్సరావుపేట ప్రైవేట్ ఆసుపత్రికి తరలింపు.
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, అటు చూడు, అది
రాత్రి నుండి కురుస్తున్న వర్షం ధాటికి రోడ్డుపై విరిగిపడ్డ చెట్టు కొమ్మలను తప్పించబోయి ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం.
ఇక్కడ చూడు.